నమస్తే. మరి ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మరి చివరిగా గత 2 రోజుల నుంచి నేను కూడా నిన్న రావడం జరిగింది. మరి ఇక అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా ఉన్న ఆలయాన్ని తిరిగి మళ్ళీ జీర్ణదశకు వెళ్ళిన ఆలయాన్ని తిరిగి పునఃప్రారంభించడం అంటే మామూలు విషయం కాదు. పునఃప్రతిష్ఠ చేశారు. మరి వారి ధర్మపత్నులు కూడా ఇంత కొంతమంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళ మాతృమూర్తితో తర్వాత మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వారి శ్రీమతిని కూడా, ఎందుకంటే స్త్రీమూర్తులు చాలా కష్టపడితే కానీ ఇలాంటి కార్యక్రమాలు విజయవంతం కావు. మరి వారి శ్రీనివాసరెడ్డి గారి ధర్మపత్ని ఇక్కడ ఉన్నారు. మరి మాధవి గారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం అమ్మ, ఎలా అనిపించింది అమ్మ? నిన్న నుంచి మీరు ఇంత కష్టపడుతున్నారు కదా, ఈ ఆలయం ఎన్నో రోజులు శిథిలావస్థకు చేరుకుంది. మరి మీ అత్తగారి కోరిక నెరవేరింది, గ్రామస్తుల కోరిక కూడా నెరవేరింది. ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా ఉంది.
మిగతా కార్యక్రమాలు అన్నీ చేస్తూనే ఉంటారు. ధన్యవాదాలమ్మా. మరి చంద్రారెడ్డి గారు, మరి చంద్రారెడ్డి గారి ధర్మపతి ఇక్కడ మమతా గారు కూడా ఉన్నారు. అమ్మ మీకు ఎలా అనిపిస్తుంది? నిన్న నుంచి మీరు ఇక్కడే ఉన్నారు కదా, ఎలా కొంచెం గట్టిగా చెప్పండి.
చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం అంటే ఇంక మా అదృష్టంగా భావిస్తాం మేము.
కొంచెం మీకు ఆధ్యాత్మిక భక్తి కూడా ఎక్కువ ఉన్నట్టు, ఎందుకంటే నిన్న నుంచి లలిత సహస్రాలు అవన్నీ కొంచెం పొరపాటు చదువు కూడా చదివి చేస్తున్నారు.
అంటే అట్లానే ఏం లేదు కానీ గుళ్ళకి బాగా వెళ్తాం అన్నమాట.
ఓకే, సంతోషం. చివరిగా వారి మాతృమూర్తితో 2 నిమిషాలు మహాన్ ప్రయత్నం చేద్దాం. ఆమె నిన్న చాలాసేపు చాలా బాధంతా చెప్పుకుంది. మరి చివరికి ఆమె కోరిక అయితే నెరవేరింది. నమస్కారం అమ్మగారు, కొంచెం గట్టిగా చెప్పండి.
నమస్కారం.
మరి ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ళ మధ్యలో ఒక ఆలయం గ్రామస్తులకు కానుకగా అందిస్తున్నారు. అంటే ఇది గ్రామానికి సంబంధించిన ఆలయాన్ని ఎవరు ముందుకు రాకపోయినా ఇబ్బందులు పడి పూర్తి చేశారు. ఎట్లా అనిపిస్తుంది చివరిగా మీకు?
నాకు సంతోషము. నేను ఏ కోరిక పెట్టుకోలేదు నా కొడుకులతోటి. నన్ను మంచిగా చూసుకుంటారు కాబట్టి నాకు ఒక గుడి నిర్వాకం చెయ్యరు నా పేరు మీద. నాకు శివాలయం కట్టిస్తే మీరు ఇంకా మంచిగా సాధిన పేరు వస్తుంది మీకు. నాకు ఇది ఒక్కటే కోరిక తెల్లార్పమంటే ముగ్గురు కలిసిండ్రు, ఈ శివాలయం నిర్వాకం ఇచ్చిండ్రు. ఇంకా ఉన్నది కూడా ఇంకా రాబో రోజుల్లో ఇంక సంవత్సరం కావచ్చు, 6 నెలలు కావచ్చు, 3 నెలలు కావచ్చు, వాళ్ళ చేయి తిప్పుకొని ఏ గ్రామ ప్రజలు ముందుకు వస్తలేరు.
ఓకే.
కాబట్టి నాకు ప్రజలకు కూడా వచ్చి ఈడ పూజ చేసుకునేటందుకు సహకారం ఉండాలని ముందుకు నడిపిస్తారు నా కొడుకులు. నాకు అంతే సంతోషం.
గ్రామస్తులంతా కూడా పూజలు చేసుకుంటే ఇది చక్కగా
రావాలి, గ్రామంతా రావాలి, ఊర్లో అందరు రావాలి. నా కొడుకులు కట్టినా కూడా దేవుడు ప్రార్థించాలి, అంతే చాలా సంతోషం నాకంతే.
అదే. మరి మరి చిన్నగా అది దామెర భీమన్నపల్లి గ్రామస్తులందరికీ కూడా మరి అవకాశాన్ని కల్పించారు.
దేవుని మీద అంత భక్తి శివుని మీద.
మరి వారు మరి అనసూయమ్మ కుటుంబ సభ్యులకు మరి వారి కొడుకులకు కోడళ్ళకు కూడా నాది ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే ప్రతి ఏటా కూడా వార్షికోత్సవాలు చేస్తూ, ఎందుకంటే మీరు ముగ్గురు స్వయంగా ఇక్కడ ఉండడము చాలా గొప్ప విషయము, ఉండాలి. ఎందుకంటే మీరు ముందు ఉంటేనే మిగతా వాళ్ళు కూడా ముందుకు వస్తూ ఉంటారు. మరి తప్పకుండా ఆ శివయ్య అనుగ్రహము, మరి ఉమా శివలింగేశ్వర స్వామి అనుగ్రహం కూడా మీ అందరికీ కూడా లభించి మీరు మరింత ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు మరి వృద్ధి చెంది మరి గ్రామానికి ఏదో విధంగా ఆధ్యాత్మిక సేవలు ఇలాగే ఈ ఆలయాన్ని పూర్తి చేసి మరిన్ని సేవలు కూడా అందిస్తారని మరి అనసూయమ్మ గారి పేరును చిరస్థాయిగా చిరకాలం నిలబడేలా చేస్తారని మీరు ముగ్గురు కొడుకులు ఇక్కడ కూడా ఇక్కడే ఉన్నారు కనుక ఎంత చేసినా ఎంత చేసిన గింతె గదరన్నా, ఎన్నాళ్ళు బ్రతికిన ఏముంది సుఖము, కల సంసారంబు గదరన్నా. కావున ఎంత చేసినా చివరికి మనకు అందరికీ తెలిసిన సత్యమే అయినప్పటికీ మనం ఒకసారి శివయ్య దగ్గర గుర్తు చేసుకోవడం గొప్ప విషయం. ఎందుకంటే ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయడం అంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇది కలియుగము. చేయడానికి ఎంత ముందుకెళ్ళినా ఒక్కరు ముందుకు వస్తే 100 మంది వెనక్కి లాగుతారు. మరి అలాంటి దైవ కార్యక్రమాన్ని ఈరోజు అయినా దిగ్విజయంగా ముగించినందుకు మరొకసారి వారందరికీ, ఎందరో మహానుభావులు మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని నల్గొండ శివప్ప గారి, శంకరప్ప గారు కూడా, నేను ఈరోజు కందుకూరు పోయేది ఉన్నది, మా పటేలు కష్టపడి ఎంతో ఇబ్బంది పడి చేస్తున్నారు, తప్పకుండా రావాలని నాకు అప్పటికప్పుడే నైట్ ఫోన్ చేస్తే నేను కూడా ఎంతో ఇంకోటి నా అదృష్టం ఏంటంటే శివయ్యను, ఉమామహేశ్వర స్వామిని, మరి నందీశ్వరుని ముగ్గురిని కూడా దగ్గరుండి చిత్రీకరించడం, నేను చూడడం నా అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్. ఓం నమః శివాయ అందరికీ. ఓం నమః శివాయ. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీశైల మల్లికార్జున స్వాముల వారికి. జై. దామెర భీమన్నపల్లి శివలింగేశ్వర స్వాముల వారికి. జై. ఉమామహేశ్వరి మాతాకు. జై. నందీశ్వరి మాతాకు. జై. నందీశ్వరునికి జై.
అదేవిధంగా ఈ యొక్క శుభ సందర్భంగా ఈ యొక్క